జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందింది. బుధవారం మధ్యాహ్నం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆర్ఎస్ఎస్ ప్రాంత సంపర్క ప్రముఖ్ ముల్లపూడి జగన్ మరికొందరు పవన్కు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆ తర్వాత పవన్కు అయోధ్య రామ మందిరానికి సంబంధించిన నిర్మాణ విశేషాలను తెలియజేశారు. చిరంజీవి, ప్రభాస్లకు ఇప్పటికే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందగా తాజాగా ఈ జాబితాలో పవన్ కూడా చేరారు. పరిమిత సంఖ్యలో అతిథులకు మాత్రమే ఆహ్వానం అందగా ఆహ్వానం అందిన టాలీవుడ్ సినీ ప్రముఖులు రామమందిరం ప్రారంభోత్సవానికి హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్కు ఆహ్వానం అందడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. రామమందిర పునఃప్రతిష్టాపనకు ముహూర్తం సమీపిస్తుండగా ప్రారంభోత్సవ కార్యక్రమానికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఎన్నో ప్రత్యేకతలతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయోధ్య రామ మందిర నిర్మాణం మొదలైన సమయంలో పవన్ కళ్యాణ్ ముప్పై లక్షల రూపాయలను ట్రస్టుకు విరాళంగా ప్రకటించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పలు క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. పొలిటికల్ కార్యక్రమాల వల్ల పవన్ సినిమాల షూటింగ్ కాస్త ఆలస్యమవుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.